బీసీ రాజ్యాధికార సాధనే ధ్యేయంగా బీసీలందరూ కదలి ముందుకు వెళ్లాలని మన ఆలోచన సాధన సమితి నల్గొండ జిల్లా నాయకులు నక్కా కాశీనాథ్ నేత పిలుపునిచ్చారు. ఆదివారం గుర్రంపోడు మండల కేంద్రంలో మన ఆలోచన సాధన సమితి జెండాను ఆవిష్కరించి ఆయన మాట్లాడారు. బీసీ రాజ్యాధికార సాధనే ధ్యేయంగా బీసీలందరూ కదలి ముందుకు వెళ్లాలని మన ఆలోచన సాధన సమితి నల్గొండ జిల్లా నాయకులు నక్క కాశీనాథ్ నేత పిలుపునిచ్చారు. ఆదివారం గుర్రంపోడు మండల కేంద్రంలో మన ఆలోచన సాధన సమితి జెండాను ఆవిష్కరించి ఆయన మాట్లాడుతూ, మన దేశ పార్లమెంటులో కానీ రాష్ట్ర అసెంబ్లీలో కానీ బీసీ ఎంపీలు, ఎమ్మెల్యేలు తక్కువ సంఖ్యలో ఉన్నారని, మన రాష్ట్రంలో బీసీ జనాభా అధికంగా ఉన్నప్పటికీ కేవలం జనాభా అత్యల్పంగా ఉన్న అగ్రకులాల వారే ఎక్కువ మంది ఎమ్మెల్యేలుగా ఉన్నారని అన్నారు. బీసీ కులాలు కేవలం ఉత్పత్తి కులాలుగా పనిచేస్తున్నాయని, ఈ ఆలోచన విధానాన్ని మానుకుని బీసీలందరూ చైతన్యవంతంగా మారి ఎన్నికలలో పోటీ చేసి బీసీ రాజ్యాధికార సాధన దిశగా ముందుకు వెళ్లాలని అన్నారు. జూన్ పదిహేనవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అనేక గ్రామాలలో మన ఆలోచన మన సమితి జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా గుర్రంపోడు మండలంలోని వట్టికోడు, పిట్టలగూడెం, గుర్రంపోడు మండల కేంద్రంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు తిరందాసు అంజయ్య నేత, నక్కా రమాదేవి నేత, తిరందాసు నరసింహ నేత, వనమాల మహేందర్, రావుల వెంకటరమణ గౌడ్, దోటి గణేష్ యాదవ్, ఇటికాల గణేష్ నాయ్, కంచనపల్లి లక్ష్మణాచారి, చేపూరి జగన్, ఎరుకల శంకర్ గౌడ్, చేపూరి సత్యనారాయణాచారి, మట్టిపల్లి పెద్దులు, మట్టిపల్లి లింగయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, మన ఆలోచన సాధనా సమితి మాస్ బీసీల చైతన్యమే వేదికగా పనిచేస్తున్నాము. మరి మన దేశమైనటువంటి భారతదేశంలో పార్లమెంటులోను, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లోనూ మరి బహుజనులు అధిక శాతంగా ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, మంత్రులు కావాల్సినటువంటి వ్యక్తులు కాలేకపోయినారు. ఎందుకు ప్రతి ఒక్కరూ రాజ్యాధికారం కొరకై ప్రయత్నం చేస్తున్నారు? ఇప్పటిదాకా మొఘల్ చక్రవర్తులు కానీ, నెక్స్ట్ telangana ఏర్పడిన తర్వాత రెడ్డిస్ కానీ, అంతకుముందు రెడ్డిస్ కానీ, అంత ఎల్మా కమ్మ కానీ ఇతర కులస్తులు, ఆధిపత్య కులాలు మాత్రమే పరిపాలన చేస్తున్నాయి. కానీ బహుజనులైనటువంటి బీసీ కులాల్లో కానీ, షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ లో ఉన్నటువంటి వ్యక్తులు కానీ రాజ్య పరిపాలనకు చాలా అత్యంత దూరంగా ఉన్నారు. ఈ దేశంలో అన్ని కులాల వాళ్ళు ఒక్కొక్క రాజ్యాన్ని స్థాపించేటువంటి కాలంలో, పురాతన కాలంలో ఉన్నారు. కానీ రాను రాను మరి ఆధిపత్య కులాలు ఒకరి మీద ఒకరు పెత్తనం చెలాయించాలి. మరి వనరుల సంపద పంపిణీ సమానంగా చేయకపోవడం వల్ల ఉద్యమాలు లేవదీస్తున్నారు. ఈ క్రమంలో ముఖ్యంగా చెప్పేటటువంటి విషయం ఏంటంటే, మరి పార్టీలకు అతీతంగా మరి వివిధ సంఘాలు రాజ్యాధికారం కోసం పనిచేస్తున్న వాళ్ళని స్వాగతిస్తూనే మేము ఈ పని చేస్తున్నాం. బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు ఏంటి, బీసీ ఉద్యమం అవసరం ఏంటి, బీసీలకు ఎందుకు చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఏర్పడింది, బీసీలు ఇప్పటిదాకా కోల్పోయినటువంటి అంశాలు ఏమిటి, వీటి పట్ల అవగాహన మరింతగా కలిగించడం కోసము మరి టీవీ ఛానళ్ళ దగ్గర కాకుండా ప్రజల్లోకి వెళ్ళాలనేటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యంతో పల్లెబాట కార్యక్రమాన్ని మేము టేకప్ చేశాము. శ్రీ కటికం నరసింహరావు గారి యొక్క నాయకత్వంలో ఈ కార్యక్రమం టేకప్ చేస్తున్నాం. అయితే ఏప్రిల్ పదిహేనో తారీఖు ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో హైదరాబాద్ నందు ఆవిర్భావ సభ జరిగినది. ఆ తర్వాత ఇప్పుడు ఈ రోజు అంటే జూన్ పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా telangana లో నూట ఇరవై ఐదు గ్రామాలలో జెండా ఆవిష్కరణ జరుగుతుంది. ఈ జెండా ఆవిష్కరణ యొక్క ప్రధాన యొక్క లక్ష్యం ఏంటంటే బీసీ భావజాలాన్ని ప్రతి పల్లెల్లోని ప్రతి గడప గడపకి ప్రతి గుండెని తట్టాలనేటువంటి ఉద్దేశం. అడగండి అమ్మాయినా పెట్టదని సామెత ప్రకారంగా ఉద్యమాలు చేయకుండానే ఎవరు స్వాతంత్రం ఇవ్వలేదు, ఎవరు telangana ఇవ్వలేదు, ఎవరు రాజ్య పరిపాలన చేయలేదు. కనుక ఉద్యమ యొక్క స్ఫూర్తి మరి ఈ బహుజనంలో భాగమైనటువంటి అధిక భాగమైనటువంటి బీసీలలో చైతన్యాన్ని రగిలించడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశం. అల్టిమేట్ రాజ్య పరిపాలనలోకి వెళ్ళినట్టయితే వాళ్ళ యొక్క సమస్యలు వాళ్ళకే తెలుస్తాయి, బీసీల యొక్క సమస్యలు వారికే తెలుస్తుంటాయి. బీసీలలో ఉత్పత్తి కులాలు గాను సేవా కులాలు గాను ఇలా ఉండిపోయినాయి. మరి సేవా కులాలు ఉత్పత్తి కులాలు లేకపోయినట్టయితే ఈ దేశ అభివృద్ధి ఇంతవరకు జరగకపోయేది. అంటే భారతీయ ఎకనామిక్స్ అభివృద్ధిలో అత్యధిక భాగము సింహభాగంగా ఉన్నటువంటి ఈ బీసీలను విస్మరించడము అభివృద్ధి కాదన్న ఉద్దేశంతో ఈ మధ్య కాలంలో ప్రభుత్వాలు గుర్తించేసేసి జాతీయ పార్టీలు అయినటువంటి congress మరియు bjp జనగణనలో కులగణనను చేర్చినట్టయితేనే అప్పుడు సుప్రీంకోర్టు అబ్జెక్షన్ చెప్పదు, రాజ్యాంగబద్ధంగా మన చట్టం చేసి అమలు పరచడానికి వీలవుతుంటుంది, చట్టసభల్లో రా బీసీలకు సరైనటువంటి వాటా ఇవ్వగలుగుతారనే విషయాన్ని గ్రహించారు. ఇది ఊరకనే గ్రహించలేదు. మరి నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి అంబేద్కర్ గారు అప్పుడు మహిళా బిల్లు, తర్వాత బీసీ బిల్లు.